Friends, welcome to Rajesh R K T V. వార్తలు చదువుతున్నది మీ రాజేష్ కొక్కిర.
కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు గౌరవ పెమ్మసాని చంద్రశేఖరరావు గారిని మర్యాదపూర్వకంగా కలిసిన దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. దర్శి నియోజకవర్గంలో పలు లింక్ రోడ్లు ఏర్పాటు చేయవలసిందిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు కోరడం జరిగింది. లింక్ రోడ్ల నిర్మాణానికి హామీ ఇచ్చిన కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖరరావు గారు. పల్నాడు జిల్లా నరసరావుపేట రావిపాడులో నూట ముప్పై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన అమ్మవారి తిరునాళ్లకు మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖరరావు గారు, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు, నరసరావుపేట డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, రాష్ట్ర టీడీపీ డాక్టర్ సెల్ ఉపాధ్యక్షులు డాక్టర్ కడియాల వెంకటేశ్వరరావు గారు, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారు. ఈ సందర్భంగా కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు గౌరవ పెమ్మసాని చంద్రశేఖరరావు గారిని మర్యాదపూర్వకంగా కలిసిన దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. దర్శి నియోజకవర్గంలో పలు గ్రామాల నుండి మండలాలకు లింక్ రోడ్లు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని కేంద్ర మంత్రివర్యులకి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు తెలియజేశారు. వెంటనే మంత్రివర్యులు స్పందించి దర్శి నియోజకవర్గానికి అన్ని రోడ్లు కూడా చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. సమయం చూసుకొని దర్శి నియోజకవర్గాన్ని పర్యటిస్తానని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారికి తెలియజేశారు. Thank you friends.